అంతా చేసి చివర్లో ట్విస్ట్ ఇచ్చిన సంజన. మరోవైపు హౌస్ లో అందరూ కలిసి ఒక స్కిట్ చేయండి, నవ్వుకోవాలి అంటూ సంజన అంది. దీంతో రచ్చబండ టైప్ లో అందరూ కలిసి ఒక స్కిట్ చేశారు. అయితే ఇందులో కామెడీ ఎక్కడా లేదనుకోండి. ఇక స్కిట్ చేసిన వాళ్ళలో వీళ్ళు బెస్ట్ వాళ్ళు బెస్ట్ అంటూ ఒక్కొక్కరికి ఒక్కో థమ్స్అప్ ఇస్తున్నట్లు సంజన అనౌన్స్ చేసింది. దీంతో అందరూ ఆశగా ఎదురు చూస్తుంటే ముందు ఆ కొట్టేసిన థమ్స్అప్ ఇచ్చేయండి, ఎవరు తీశారో అప్పుడు ఇవి ఇస్తానంటూ ట్విస్ట్ ఇచ్చింది. దీనికి మనీష్ వ్యతిరేకించాడు. మీరు గుడ్డు కొట్టేయలేదా, అలానే ఎవరో కొట్టేసి ఉంటారు అంటూ సెటైర్లు వేశాడు. లేదు లేదు, ముందు ఆ బాటిల్ ఇస్తేనే ఏదైనా అంటూ సంజన షాక్ ఇచ్చింది. దీంతో థమ్స్అప్ వాటర్ బాటిల్లో వేసుకుని తాగేసిన హరీష్, ప్రియా ఇద్దరు సైలెంట్ గా ఉన్నారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు తెలియాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి film cube Telugu YouTube channel.